ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార వారోత్సవాలు జరపాలని చెప్పేసి నిజామాబాద్ DCO గారి ఆదేశాల మేరకు జానకంపేట గ్రామంలో సహకార వారోత్సవాల్లో భాగంగా జానకంపేట సొసైటీ యందు సహకార జెండాను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా సహకార రంగంలో రైతులు కానీ, మహిళలు కానీ, సంఘ సభ్యులందరూ కూడా బాగుపడాలనే ఒక ఉద్దేశంతో ఈ సహకార వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రైతులు అన్ని రకాల సహకారంగా దీన్ని తీసుకొని రేపు భవిష్యత్తులో మరింత అభివృద్ధి కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ సహకార వారోత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. ఈ సహకార వారోత్సవాలు వారం రోజులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం మీద సెమినార్స్ కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ పెట్టి వివరించాలా రైతులందరికీ కూడా అని చెప్పేసి ఈ పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులోని భాగంగానే జానకంపేటలో కూడా మేము సహకార జెండాను ఆవిష్కరించడం, సహకార గీతాన్ని కూడా ఆలపించడం జరిగింది. ఈ సహకార వారోత్సవాలను జానకంపేట సొసైటీలో విజయవంతంగా చేయడం జరిగింది.